Hello friends, happy Sunday. ఈ సండే రోజు మీ ఇంట్లో ఏంటి స్పెషల్స్? వెజ్జా నాన్ వెజ్జా? మేమైతే మటన్ చికెన్ తిని బోరు కొడుతుందని చెప్పేసి ఫిష్ తీసుకొచ్చాము. ఫిష్ పులుసు చేశాను. చింతపండుతో కాకుండా దేంతో చేశానో చూద్దాం. ఇలా జొన్న పిండి ఉప్పు వేసి చేపల్ని శుభ్రంగా కడిగాను. ఇంత తెల్లగా అయ్యాయి చూడండి. ఇక మనం కర్రీ చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు: మసాలా గ్రైండ్ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ, కారం. మేమైతే చాలా కారం తింటాం కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఇక రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా మెంతి పొడి, జీలకర్ర. పులుసుకు బదులు ఇదేనండి మామిడికాయ గుజ్జు. సమ్మర్లో మామిడికాయలని తురిమేసి అందులో పసుపు ఉప్పు కలిపేసి పెట్టుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది. ఇక ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసేసి గ్రైండ్ చేసుకుందాం. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత అందులోనే ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసేసుకోవాలి. టమాటా మామిడికాయ రెండు గుజ్జుతోని చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది చేపల పులుసు. ఇక నువ్వుల నూనెతో వండుతున్నాను. ఇది నువ్వుల నూనె ఒక టీ స్పూన్. వెల్లుల్లి పేస్ట్ కూడా కచ్చపచ్చ దంచి వేయాలి. ఇక మసాలాని ఆయిల్లో వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ మామిడికాయ పేస్ట్ చాలా బాగుంటుంది. పులిహోర చేసుకోవచ్చు, ఇలా పులుసు కూరలో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. కొన్ని పచ్చిమిరపకాయలు ఇట్లా చీరి వేసేసుకుంటే అవి తింటూ ఉంటే కారం కారంగా పుల్లగా బాగుంటాయి.
కాసేపు మూత పెట్టి గ్రేవీని ఉడికించుకుందాం. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకొని ఇప్పుడు మనం శుభ్రంగా కడుక్కున్న చేపలు ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా ఆయిల్లో ఆ పేస్ట్లో ఫిష్ ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ వేసుకుందాం. ఎంతమందికి చేప తలకాయ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. రుచి అంతా ఆ ముక్కలోనే ఉంటుంది. కాసేపు అలా మూత పెట్టి ఒక సైడ్ ఉడికిన తర్వాత మెల్లగా ఒక్కొక్క పీస్ తీసి ఇలా రివర్స్లో వేసుకుంటే రెండు వైపులా గ్రేవీలో ఆ ముక్కలు ఉడికి రుచిగా ఉంటాయి. ఇలా చెక్క స్పూన్తో కలిపితే అంతగా విరగవు. ఇలా పెట్టి లైట్గా ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొన్ని మనం మిక్సీ జార్ కడిగేసి ఆ వాటర్ వేసేసుకుందాం. మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, కొత్త కొత్తలాడుతూ చేపల కూర ఎలా ఉడుకుతుందో. ఇక దీని కాంబినేషన్లో రైస్ కాదు, జొన్న రొట్టె కాదు, ఈరోజు నేనైతే జొన్న గట్క చేస్తున్నాను. ఇక కాసేపు ఇలా నీళ్ళలో జొన్న రవ్వని కడగాలి. ఇదైతే నేనే ఇంట్లోనే తయారు చేశాను. జొన్నల్ని శుభ్రంగా కడిగి ఎండబెట్టి తర్వాత ఏరేసి ఇంట్లోనే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాను. ఒక కప్పుకు నాలుగు కప్పుల వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఎసరు వచ్చిన తర్వాత ఎసట్లో ఈ రవ్వను వేసేయాలి. మార్కెట్లో కూడా ఈ రవ్వ దొరుకుతుంది, కానీ నేను ఇంట్లోనే తయారు చేస్తాను. ఇక ఎసరు వచ్చిన తర్వాత ఎసట్లో ఈ రవ్వను వేసేసి కలిపేసుకోవాలి.
పులుసు కూరలకని, సాంబార్లకు, పప్పుచారులకు, మజ్జిగకు చాలా బాగుంటుంది ఈ జొన్న గట్క. మూత పెట్టేసి సిమ్లో మంట పెట్టేసి ఉడికించాలి. ఇక కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ముందుగా వేస్తే ఉడకదు కాబట్టి సగం ఉడికిన తర్వాత ఇలా సాల్ట్ వేసేసి కలిపేసుకోవాలి. ఇక జొన్న గట్క రెడీ, చేపల పులుసు రెడీ. ఇప్పుడు మనం వడ్డించుకుందాం. ఇలా గట్క పెట్టేసుకొని దానిపైన చేపల పులుసు వేసుకొని తింటే అబ్బబ్బబ్బా, ఈ వీడియో చూస్తుంటే ఇంకా నాకు నీళ్ళు ఊరుతున్నాయి, ఇంకా ఇప్పుడు తినాలనిపిస్తుంది. మధ్యాహ్నం తిన్నాను, ఇప్పుడు ఇంకా తినాలనిపిస్తుంది. చూడండి ఎలా ఉంది మా చేపల కూర, నచ్చిందా? ఇలా మామిడికాయ గుజ్జుతో మీరు ఎప్పుడైనా చేసుకుంటే నాకు కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేసి తినండి, చేసుకొని బాగుంటుంది, చాలా బాగుంటుంది. నోట్లో వేస్తే కరిగిపోతుంది, నమలనవసరం లేదు, అంత బాగుంటుంది. రైస్ కంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. నాకైతే బాగా నచ్చుతుంది, పుల్ల పుల్లగా. మరియు నొప్పులు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు తినమంటారు కదా చింతపండు, ఇలా మామిడికాయతో చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, బాగుంటుంది టేస్ట్ కూడా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching మా వీడియో.